రానున్న క్రిస్మస్, న్యూ ఇయర్ పండుగ సీజన్ల సందర్భంగా విజయవాడలో సందడి మొదలైంది. పండుగ వేడుకలను పురస్కరించుకొని United College of Hotel and Business Management విద్యార్థులు కేక్ మిక్సింగ్ ఈవెంట్ ను ఎంతో కలర్ఫుల్ గా నిర్వహించారు. డ్రై ఫ్రూట్స్, ఫ్లేవర్డ్ ఆల్కహాల్స్, వైన్స్ తో కేక్ మిశ్రమాన్ని ఎంతో ఉత్సాహంగా తయారు చేశారు. కార్యక్రమంలో కాలేజీ విద్యార్థులు, అధ్యాపకులు, షెఫ్, సిబ్బంది పాల్గొని సందడి చేశారు. క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకలకు విజయవాడ నగరం సిద్ధమవుతోంది. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకు క్రిస్మస్ ఎంతో ప్రత్యేకమైన పండుగ. జీసస్ క్రైస్ట్ జన్మదినమైన ఈ పర్వదినాన పిల్లల నుంచి పెద్దల వరకు ఆనందంగా గడుపుతారు. క్రిస్మస్ రోజు ఎంతో ప్రత్యేకమైన వంటకం కేక్. అలాగే ఆ తర్వాత వచ్చే న్యూ ఇయర్ రోజున కూడా కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, స్నేహితులకు కేక్లను పంపిణీ చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే విజయవాడలోని United College of Hotel and Business Management విద్యార్థులకు కేక్ మిక్సింగ్ ఈవెంట్ను ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. పెద్ద టేబుల్ పై అమర్చిన పలు రకాల dry fruits, nuts, candied peels, సుగంధ మసాలా దినుసులు, సాంప్రదాయ మిక్స్తో ఆయా పదార్థాలను ఆల్కహాల్స్, వైన్ ఫ్లేవర్లను మిక్స్ చేస్తూ సందడి చేశారు. ఈ కార్యక్రమం ఎంతో ఉత్సాహభరితంగా సాగింది. ఈ సందర్భంగా కాలేజ్ డైరెక్టర్ అబ్దుల్ రజాక్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాటి నుండి ప్రతి ఏటా క్రమం తప్పకుండా కేక్ మిక్సింగ్ తయారీని జరుపుతున్నామని తెలిపారు. ఇప్పటి వరకు తమ కళాశాల నుండి వెయ్యికి పైగా విద్యార్థులు డొమెస్టిక్ మరియు ఇంటర్నేషనల్ ఉద్యోగాలు పొందారని పేర్కొన్నారు. హోటల్ మేనేజ్మెంట్ కోర్సుకు మంచి భవిష్యత్తు ఉందని తెలిపారు. అతిథులు శతాబ్దాల నాటి సాంప్రదాయంగా కేక్ మిక్సింగ్ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ కరెస్పాండెంట్ కరీమా, ప్రిన్సిపల్ జంపని జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
మన కాలేజీలో ఒక సంక్రాంతి కానీ, ఒక దివాళీ కానీ, ఒక ఈద్ కానీ, ఒక క్రిస్మస్ కానీ, ఇలా ప్రతి ఒక్క ఫెస్టివల్ మనం ఒక ఒక ట్రెడిషన్గా, ఒక ఒక పార్ట్ ఆఫ్ the ఫ్యామిలీగా మనం భావిస్తూ మనం ఈ ఫెస్టివల్స్ చేస్తుంటాం. ఈ ఫెస్టివల్స్ చేయడానికి కారణం ఏంటంటే, ఫెస్టివల్ అనేది ఒక ఒక మెమొరీస్ అండి. అలాగే ఒక నాలెడ్జ్ అనేది మనం గెయిన్ చేయొచ్చు. పిల్లలకి ఒక మంచి నాలెడ్జ్ ఇస్తాం, మంచి ఎడ్యుకేషన్ ఇస్తాము. దీంతోపాటు ఒక కల్చర్ అవేర్నెస్ అనేది వాళ్ళకి, అలాగే హిస్టరీ అనేది తెలుసుకుంటారు. ఈ క్రిస్మస్ కేక్ అనేది ఎందుకు చేస్తాం అనేది దాని గురించి మేము ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసాం పిల్లలకి. ఎవ్రీ ఇయర్ సంవత్సరం ప్రతి సంవత్సరం క్రిస్మస్కి రాకముందు ఒక మంత్ వన్ మంత్ బిఫోరే దీన్ని ఈ కేక్ మిక్సింగ్ సెరమనీ అనేది చేస్తుంటామండి. ఇందులో రకరకాల డ్రై ఫ్రూట్స్ని వాడతాము. అలాగే దీంతోపాటు మన వైన్ కానీ, అలాగే బ్రాందీ కానీ, రమ్ కానీ దీన్ని మిక్స్ చేసి, దీన్ని సోక్ చేసి, మ్యారినేట్ చేసి ఒక వన్ మంత్ దాన్ని హోల్డ్ చేసి దాంతోపాటు క్రిస్మస్కి కేక్ అనేది మనం రెడీ చేస్తాం. ఇదే మిక్చర్ని వాడతాము. సో ఇందులో రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి, రకరకాల టేస్ట్ ఉంటాయి. మన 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 రెగ్యులర్ లైఫ్లో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. మనిషి మనిషి అంటే మంచి చెడుతో పాటు అన్ని రకాల అనుభవ అనుభవాలు ఉంటాయి. అలాగే ఈ కేక్లో కూడా మనకి కావాల్సిన అనుభవం అనేది మనకు దొరికిద్ది, కావాల్సిన టేస్ట్ అనేది మనకు దొరికిద్ది. సో యునైటెడ్ కాలేజ్లో ఇలాంటి ఈవెంట్స్ ఎప్పుడు స- చేస్తూనే ఉంటామండి. చదువుతో పాటు పిల్లలకు కావాల్సిన ప్రాక్టికల్ నాలెడ్జ్ కానీ, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే జాబ్ ఓరియంటెడ్ ట్రైనింగ్ సెక్షన్స్ కానీ, అలాగే పిల్లలకి మేము చదువుకుంటూనే పార్ట్ టైం జాబ్ కూడా ఇప్పిస్తాం. సో ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అనేది డెవలప్ చేసుకుంటూ గత రో- మూడు సంవత్సరాల నుంచి మన కాలేజ్ బెస్ట్ కాలేజ్ అవార్డుని సాధించుకుందండి. సో రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కంటిన్యూస్గా మూడు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ కాలేజ్ అవార్డుని మనం సాధించుకున్నాం. సో ఇది మనకు చాలా హ్యాపీ మూమెంట్స్ అండి. దీంతో ఆ, మీ అందరితో ఈరోజు షేర్ చేసుకోవడానికి నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ ఒక సెరమనీతో పాటు వచ్చిన ప్రతి ఒక్క guest, chief guests like hotel G Ms కానీ, కాలేజెస్ ప్రిన్సిపల్స్ కానీ, అలాగే చాలామంది వచ్చారు మా దగ్గరికి ఈరోజు గెస్ట్గా. అలాగే మీడియా వాళ్ళందరికీ నేను చాలా హ్యాపీగా రుణపడి ఉంటామండి. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేమండి. మేము ఏం చేస్తున్నామండి ఈరోజు మీ జనాలు జనాలు తెలియాలంటే అది మీ ఒక్క ద్వారా అయింది. Thank you very much, media, for the supporting us, and thank you very much for everyone. జై హింద్.